mangalagiriలో తెనాలి రోడ్డు విస్తరణకు ఖబరస్థాన్కు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్లైఓవర్ ద్వారా నిర్మాణం చేయడం జరుగుతుందని కమిషనర్ అలీం బాషా అన్నారు. ఈ మేరకు ఎంటీఎంసీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు.
నాకు ఇప్పుడు mangalagiri పట్టణంలో ప్రధానంగా ఎంటీఎంసీ పరిధిలో రోడ్డు విస్తరణ, mangalagiri తెనాలి రోడ్డు విస్తరణ అనేది చాలా సంవత్సరాలుగా ప్రతిపాదన ఉంది. దీనికోసము లాస్ట్ 4-5 మంత్స్ నుంచి కూడా మనము మున్సిపల్ కార్పొరేషన్ నుంచి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే దీన్ని మనకు రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఈ ఆర్డిపి మొత్తం కూడా దీంట్లో 40 ఫీట్ అంతకుముందు 2 దఫాలుగా ఉండింది. మిద్దె సెంటర్ నుంచి రాజు సెంటర్ వరకు 60 ఫీట్ పాత జెడ్డీపీ ప్రకారం 60 ఫీట్ ఉంది. అదేవిధంగా గౌతమ్ బుద్ధ రోడ్ నుంచి మిద్దె సెంటర్ వరకు 40 ఫీట్ ఉంది. దాన్ని మొత్తం యూనిఫామ్ విడ్త్గా చేయాలని చెప్పేసి 60 ఫీట్ ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ 60 ఫీట్ భవిష్యత్తు అవసరాలని దృష్టిలో ఉంచుకొని రాబోయే 35-40 ఇయర్స్ వరకు కూడా ఏమి ఇబ్బంది లేకుండా ప్రజలకు సౌకర్యంగా ఉండాలని చెప్పేసి ఇది ప్రపోజ్ చేయడం జరిగింది. యూనిఫామ్ విడ్త్ ప్రపోజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు చూస్తే ముఖ్యంగా ముస్లిం కబ్రస్థాన్ అనేది ఒకటి ఇష్యూ ఉంది. దాంట్లో కొంత అపోహలు కొన్ని ఉన్నాయి కాబట్టి అవన్నీ క్లారిఫై చేయడానికి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ఈ 60 ఫీట్ వైడనింగ్లో మనం చూస్తే ఈ యొక్క మనకు అఫెక్ట్ అయ్యేది టోటల్గా 60 ఫీట్ తీసుకుంటే ఎగ్జిస్టింగ్ రోడ్ విడ్త్ కబ్రస్థాన్ దగ్గర దాదాపు 26 ఫీట్ మాత్రమే ఉంది. 26 ఫీట్ 6 ఇంచెస్ ఉంది. అదేవిధంగా మొత్తము మనకు టోటల్గా చూసుకుంటే మనకు ఇక్కడ 164 ఫీట్ లెంగ్త్లో అఫెక్ట్ అవుతుంది. అంటే 50.20 మీటర్స్ చెప్పాలంటే 50.20 మీటర్స్ అఫెక్ట్ అవుతుంది. అదేవిధంగా టోటల్ ఏరియా తీసుకుంటే ఎంత అఫెక్ట్ అవుతుంది 60 ఫీట్ అని చెప్పుకుంటే 306.61 స్క్వేర్ యార్డ్స్ మనకు అఫెక్ట్ అవుతుంది. దీని అదేవిధంగా 256.35 స్క్వేర్ మీటర్స్ అఫెక్ట్ అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మనము లాస్ట్ అంటే ప్రతి ఒక్క మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ప్రతి ఒక్క దీన్ని కూడా మత విశ్వాసాలను గౌరవించాలనే ఉద్దేశంతో మన ప్రియతమ మంత్రివర్యులు లోకేష్ గారి సూచనలు కూడా మేరకు దీన్ని పూర్తిగా లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది. దీన్ని 5 ఫీట్ ఎలివేటెడ్ బ్రిడ్జ్ ఒకటి అక్కడ కబ్రస్థాన్ మీద దాని రోడ్డు ద్వారా వెళ్ళడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా రోడ్డు ఏంది, రోడ్లో పిల్లర్ వేయడం జరుగుతుంది. రోడ్లో మాత్రం పిల్లర్ వేయడం జరుగుతుంది. పిల్లర్ వేసి దానికి క్యాంటిలివర్ పోర్షను అంటే స్టార్టింగ్లో మనకు చూస్తే దాదాపు ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో, బరియల్ గ్రౌండ్ యొక్క కాంపౌండ్ వాల్ ఉందో, కబ్రస్థాన్ కాంపౌండ్ వాల్ ఉందో, కాంపౌండ్ వాల్ దగ్గర 1 ఫీట్ హైట్లో వస్తుంది. ఆ తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు ఇది 2.5 ఫీట్ నుంచి 3 ఫీట్కి ఆల్మోస్ట్ 1 మీటర్ వరకు 3.3 1 మీటర్కి వస్తుంది. ఎక్కడ కూడా ఎగ్జిస్టింగ్ బరియల్స్ డిస్టర్బ్ కాకుండా మేము ప్లాన్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇది చిన్న చిన్న హర్డిల్స్ ఉన్నా కూడా, ఎందుకంటే లెంగ్త్ ఓన్లీ 164 ఫీట్ ఉంది కాబట్టి 164 ఫీట్లోనే యాక్చువల్గా మనకు ఎలివేషన్ రావాలి. అట్ the same time మిద్దె సెంటర్ జంక్షన్లో దిగాలి. ఇవన్నీ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా కూడా వాటిని అధిగమించి ఎంత ఖర్చు ఒక ఎంత అయినా సరే పర్లేదు, ఎక్స్ట్రా కూడా మనకు ఒక ఎంత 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 ఖర్చు అయినా కూడా దీన్ని ప్రాపర్గా ప్లాన్ చేసి చేయాలనే ఉద్దేశంతో లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా చేయడం జరిగింది. గవర్నమెంట్ నుంచి కూడా దీనికి ప్రతిపాదనలు టెక్నికల్ మనకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షను 16.9 క్రోర్స్కి ఆల్రెడీ మనకు రావడం జరిగింది. దాన్ని మళ్ళీ అడ్మినిస్ట్రేషన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ప్రాపర్గా దీన్ని స్టడీ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చేయాలనే ఉద్దేశంతోనే దీనికి టెక్నికల్ శాంక్షన్ కూడా మనం ఒక కన్సల్టెంట్ నియమించుకొని దీన్ని కన్సల్టెంట్ ద్వారా చేసుకొని వేరే ఇద్దరు ముగ్గురు కూడా ఏజెన్సీస్తో మాట్లాడి ఎక్కడ ఇబ్బంది రాకూడదు అని చెప్పేసి చేయడం జరిగింది. ఇది ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంత దీని క్లారిటీ, మనము బ్రిడ్జ్ ఎలివేటెడ్ బ్రిడ్జ్ ఒకటి వస్తుంది, ఎక్కడ కూడా డిస్టర్బ్ ఏ బరియల్స్ డిస్టర్బ్ కావు అనే క్లారిటీ ఇవ్వడం కోసమే ఈరోజు ఈ మీట్ పెట్టడం జరిగింది.